హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు సండే కదా, ఏం స్పెషల్ చేసుకున్నారు కామెంట్ చేయండి. నేనైతే చేపల పులుసు చేస్తున్నాను. కట్టెల పొయ్యి మీద మట్టి కుండలో, మన మట్టి కొత్త మట్టి కుండలో అయితే సీజనింగ్ అయితే చేసేసాను. మట్టి కుండలో అయితే చేస్తున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చేపలనైతే శుభ్రంగా కడిగి అయితే పెట్టుకున్నాను. ఆనియన్స్ టమోటా అయితే కట్ చేసుకునేద్దాం. ఇప్పుడైతే చేపల కూర కోసం అయితే మసాలా మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఏమేమి కావాలో ఒకసారి చూసేద్దాం రండి. ఆయిలు, మెంతులు, జీలకర్ర, మిరియాల పొడి, ఇవైతే తిరగబాతలాగా వేసుకునేకి సాసులు, జీలకర్ర, మెంతులండి. ఒక ఇంచు అల్లం, తెల్లగడ్డలు, ఉప్పు, కారం, ధనియాల పొడి, చింతపండు, పసుపు అయితే తీసుకురాలేదు, తీసుకొస్తాను ఇప్పుడు. అలాగే పచ్చి కరివేపాకు, ఆనియన్స్, ఎర్రగడ్డలు, చా టమాటా ఎర్రగడ్డలు. ఇప్పుడు వేపుకుందాం. ఏమేమంటే చిటికెడు మెంత మెంతాలు, జీలకర్ర వేసి అయితే వేపుకుందాం. మట్టి కుండలో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక రోజు మట్టి కుండల్లోనే చేస్తాను. ఇంద్రెడ్డి మా ఇంట్లో మసిపెట్టి ఎత్తుకురా పోయి. ఇప్పుడు మెంతాలు, జీలకర్ర అయితే వేగిపోయిందండి. రోట్లో కొంచుకుందాం. మళ్ళీ అలాగే పొయ్యి మీద అయితే పెట్టుకుందాం. పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేడయ్యేలోపు సాసు సాసులు కదండి, మెంతాలు, జీలకర్ర బాగా నూరుకుందాం. ఆయిల్ అయితే వేడైంది. సాసులు, జీలకర్ర, మెంతాలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక ఇంచు అల్ల ఇంచు కూడా అవసరం లేదండి, ఇంకా తక్కువే అల్లం అయితే వేసుకుందాం. ఎక్కువైతే అవసరం లేదు, కొంచెం నీసు వాసన పోవడానికి. అలాగే తెల్లగడ్డలు గుప్పిడేసుకుందాం, పొట్టుకోల్సుకున్న తెల్లగడ్డపాయలు. ఇవన్నీ అయితే బాగా దంచుకుందాము. తిరగబాత అంతా ప్రిపేర్ అయ్యే కొందరికి పెప్పర్ పౌడర్ అయితే ఉంది, దాన్ని అయితే దంచాల్సిన అవసరం లేదు. లేదు పెప్పరే కూడా అంటే మిరియాలే కూడా దంచుకోవచ్చు. మట్టి కుండలో చేస్తే చాలా అద్భుతమైన టేస్టు.
ఇలా అయితే కచ్చా పచ్చాగా దంచుకున్నాను. ఇదైతే పక్కన పెట్టుకుందాం కాసేపు. ఇప్పుడు సాసులు అయితే చిట్లిపోయాయండి. ఆనియన్స్ అయితే వేసుకుందాం. సన్నగా తరుక్కున్న ఎర్రగడ్డలు, పెద్ద సైజు ఎర్రగడ్డలు రెండు. ఇప్పుడు ఆనియన్ అయితే మగ్గిపోయాయి. తెల్లగడ్డ, అల్లం, మిరియాలు, జీలకర్ర, మెంతులు పేస్ట్ అన్నమాట. అన్నీ పేస్ట్ చేసుకున్నాం కదా ఇందాక, దీన్ని అయితే వేసి వేపుకుందాం. ఇప్పుడు ఓ పెద్ద సైజు టమోటా అండి, సన్నగా కట్ చేసుకున్నాను. దాన్ని అయితే వేసి కాసేపు మగ్గించుకుందాం. మసాలాలు కూడా వేసుకుందాము. పసుపు పావు టేబుల్ స్పూన్, కారం ఒకటి కాలు టేబుల్ స్పూన్, ధనియాల పొడి టూ టేబుల్ స్పూన్, అలాగే ఉప్పు సరిపడా ఉప్పు, కరివేపాకు కూడా వేసి ఒకసారి మొత్తం కలిసేలాగైతే బాగా కలుపుకొని మసాలాలంతా ఆయిల్లో బాగా చూడండి బాగా ఫ్రై అయ్యాయి. మనం ముందుగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి గుజ్జు తీసి అయితే పెట్టుకున్నానండి. అది కూడా ఇందులోకి వేసుకుందాం. వేసుకుని అదే సరిపోదు కాబట్టి ఇంకాసిన నీళ్ళు అయితే పోసుకుందాం. ఇది కూడా మంటిదేనండి. ఎలా ఉంది కామెంట్ చేయండి. బాటిల్, వాటర్ బాటిల్ మంటిదే. బాగా కలిపి అయితే చిక్కగానే పెట్టుకుందాము. కాసేపు వదిలేతాము ఈ పులుసు ఉడకని.
పులుసు అయితే ఉడికిపోయిందండి. చేప ముక్కలు అయితే వేసుకుందాం. ఒక కిలో అన్నమాట చేపలు. చేపలు ఒకసారిగా పెట్టేస్తే మళ్ళీ కదపకూడదు, అందుకే ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. పులుసు సరిపోయే మాత్రం పెట్టుకొని అయితే కదపకుండా పెట్టేసుకోవాలి. ఇప్పుడే ఒకసారి అన్నీ కలిసేలాగైతే కలుపుకుందాం. ఇలాగైతే వదిలేద్దాం. చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. మసిబట్టు కోసం తారాడుకుంటా ఉండా నేను. కలిపే పని అయితే లేదు, మనం కరెక్ట్గా వేసుకున్నాం కాబట్టి ఎక్కువైతే కద కదపకూడదు, ముక్క విరిగిపోతుంది. ఇంకా చేపల పులుసు అయితే రెడీ, దించేద్దాము. చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఒకసారి కదుపుకుంటే చాలు. మంటి చెట్టి ఎక్కువగా అంటే తొందరగా ఉడుకు పట్టిపోతుంది. పొయ్యి మీద నుంచి దించేసిన తర్వాత కూడా చూడండి ఉడుకుతానే ఉంటుంది. కాబట్టి అడుగు పట్టిపోకుండా అలా రెండు తిప్పులు తిప్పి కాసేపు ఆరని అలాగే పులుసు తర్వాత అయితే సంగటి పులుసు టేస్ట్ చూద్దాం. ఎలా ఉంది చేపల పులుసు Naveen and helping hand brothers అందరూను?
చేపలు అయితే సూపర్గా ఉంది.
చేపలు అయితే సూపర్గా ఉన్నాయి అక్క.
చేపల సాంబార్ అయితే ఫుల్ వీడియో అయితే MANASA VLOGS లో వేసినారు, లాంగ్ వీడియో చూడండి ఎట్లా చేయాలనేసి. చేపలు అయితే సూపర్గా ఉన్నాయి.
నువ్వు Naveen?
Super super super.
Super super.
అనుకోకుండా మా చెల్లి వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చారు. అందరూ కలిసి అయితే తిన్నాము. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.